అంటే గవర్నమెంట్ వచ్చే సంవత్సరం అయితే ప్రజలు తీర్పు ఇచ్చారు. ప్రజలు తీర్పు ఇచ్చిన దాన్ని వైసీపీ వాళ్ళు ఈరోజు వెన్నుపోటు దినం అని మాట్లాడటం కరెక్టేనంటారు సార్?
వాళ్ళు వెన్నుపోటు దినం అని మాట్లాడేది ఏంటంటే ఆ రివర్స్ గేర్ అన్నమాట వాళ్ళది. ఐదు సంవత్సరాలు వాళ్ళకు ప్రజలు ఓటేసి అధికారం ఇస్తే ప్రజలకు వెన్నుపోటు పొడిచి వాళ్లకు మీరు వెన్నుపో వెన్నుపోటు పొడిచారా అని ప్రజలు తరిమేసి సంవత్సరం అయింది కాబట్టి వాళ్ళు ఆ దినం చేసుకుంటున్నారు. వెన్నుపోటు దినం అంటే అంటే వెన్నుపోటు పొడిచి వాళ్ళకు ఒక సంవత్సరం అయింది, దాటిపోయింది కాబట్టి ఆ దినం చేసుకుంటున్నారు. వెన్నుపోటు అనేది ఎవరికి ఆ పదం వర్తిస్తుంటే డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డికి ఆ పదం వర్తిస్తుంది. ఎందుకంటే బాబాయిని వెన్నుపోటు పొడిచింది అతను, చెల్లిని వెన్నుపోటు పొడిచింది అతను, చివరకు తల్లిని కూడా వెన్నుపోటు పొడిచిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా చెప్పాలంటే తండ్రి శవం, అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, తండ్రి తండ్రి శవం అక్కడ పెట్టి నాకు ఎమ్మెల్యేల మద్దతు కావాలని సంతకాలు పెట్టి శవాన్ని కూడా వెన్నుపోటు పొడిచాడు. అంటే దహన సంస్కారాలు జరగక ముందే నువ్వేమో సంతకాల సేకరణ చేసుకున్నావు ఎమ్మెల్యేతో. అంటే వెన్నుపోటు అనేది నీ రక్తంలో ఉంది. మీ నాన్న వెన్నుపోటు పొడిచిన చరిత్ర మీ నాన్నకు ఉంది, మీ తాతకు ఉంది, నీకుంది. కాబట్టి నువ్వు వెన్నుపోటు దినం నువ్వు జరుపుకున్నావు, మాకైతే అభ్యంతరం లేదు, నువ్వు వెన్నుపోటు దినం జరుపుకున్నావు నువ్వు.